ఒక చిన్న గ్రామంలో అనంత్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి జంతువులంటే చాలా ఇష్టం. ఒక రోజు అతని తండ్రి ఒక చిన్న పిల్లిని కొనుగోలు చేసి ఇంటికి తెచ్చాడు. పిల్లిని చూసిన వెంటనే అనంత్ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అతను ఆ పిల్లికి చిని అని పేరు పెట్టాడు. చిని చాలా చురుకైనది, కానీ కొంచెం భయపడే స్వభావం కూడా ఉండేది. అనంత్ ప్రతిరోజు చినితో ఆడుకునేవాడు, దాన్ని చాలా బాగా చూసుకునేవాడు. వారు ఎల్లప్పుడూ ఇళ్ల ఎదుట కాలక్షేపం చేసేవారు. ఒక రోజు చిని ఏదో అనుమానంగా ఎదుటి తోటలోకి పరుగెత్తింది. అనంత్ వెంటనే దాని వెనకాల పరిగెత్తాడు. అక్కడ చిని ఒక పెద్ద రంధ్రం దగ్గర నిలబడి అరవడం చేస్తుంది. అనంత్ చూడగానే ఆశ్చర్యపోయాడు. అక్కడ ఒక చిన్న పిల్లి బతికేందుకు సాయం కోసం అరుస్తోంది. అనంత్ వెంటనే దాన్ని చేతుల్లోకి తీసుకొని ఇళ్లకు తీసుకువచ్చాడు. చినికి దానికి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అప్పటినుంచి వారు ముగ్గురూ కలిసి ఆడుకుంటూ కాలక్షేపం చేసేవారు.